నమస్తే అండి, నా పేరు doctor Jaganmohan Varkala. I'm neonatologist at Paramitha Women and Children's Hospital, Chandanagar and Madinaguda. ఈరోజు నేను డిస్కస్ చేయాల్సిన టాపిక్, పుట్టిన పిల్లలు వాళ్ళలో కొన్ని తల్లిదండ్రులు కానీ వాళ్ళ తాతలు కానీ అమ్మమ్మలు కానీ ఫాలో అయ్యే అపోహలు, వాళ్ళలో ఉండే అపోహలు, వాటిని నివృత్తి చేసుకుందాం. ముఖ్యంగా నవజాత శిశువు పుట్టగానే తల్లిదండ్రులు లేదా వాళ్ళ అమ్మమ్మ తాతయ్య వాళ్ళు బిడ్డకి ఆవు పాలు కానీ గేదె పాలు కానీ పట్టించాలి, తేనె కానీ పట్టించాలని ప్రయత్నం చేస్తుంటారు. తేనె అనేది it's not good for babies. తేనె నాకిచ్చడం వల్ల బోటులినిజం అంటే క్లాస్ట్రిడియం బోటులిని అనే బ్యాక్టీరియా తేనెలో ఉండి దాంతో బోటులినిజం, ఇన్ఫెంటైల్ బోటులినిజం వచ్చిన కేసెస్ ఎన్నో ఉదంతాలు ఉన్నాయి. So that is not good for babies. అదేదో చక్కెర నీళ్లు కానీ గ్రైప్ వాటర్ కానీ వుడ్ వర్డ్స్ కానీ పట్టిస్తుంటారు. వుడ్ వర్డ్స్ అనేది కేవలం షుగర్ వాటర్, దాంతో కడుపు నిండుతుంది కానీ దాంతో సరైన పోషక పదార్థాలు నిండవు, దాంతో పాలు సరిగా తాగరు. సో దాంతో వెయిట్ లాస్ అవుతూ ఉంటారు. సో అందులో కొన్ని మత్తు పదార్థాలు కూడా ఉన్నాయి, కార్సినోజెనిక్స్ కూడా ఉన్నాయని రీసెంట్గా నిపుణులు కానీ చెప్తూ ఉన్నారు. అండ్ ఇంకొకటి, పిల్లలకి నూనె పెడుతుంటారు. ముఖ్యంగా డెలివరీ కాగానే ఆయమ్మలు దాయలు కొబ్బరి నూనె తీసుకొని మొత్తం బాడీ అంతా మసాజ్ చేస్తూ గట్టిగా మసాజ్ చేస్తూ ఉంటారు. It is a wrong practice. So babies శరీరం కానీ వాళ్ళ అవయవాలు కానీ చాలా సున్నితంగా ఉంటాయి. సో వాళ్ళకి పారాషూట్ లాంటి అడల్ట్ ఆయిల్స్ పెట్టడం వల్ల స్కిన్ ర్యాష్లు, అలర్జీలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో పెడితే మాత్రం బేబీ ఆయిలే పెట్టాల్సి ఉంటుంది. అది కూడా కొంచెం ఇలా మాడకి ఇలా కొంచెం రాస్తే అదే అంత స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. సో అదర్ అపోహలు, కాజల్ రాస్తూ ఉంటారు కంటికి కానీ చేతిలోకి కానీ. So that is another dangerous practice. So కాజల్తో chemical conjunctivitis వచ్చే అవకాశం ఉంటుంది. ఒక్కోసారి ముక్కులో చెవిలో మసాజ్ చేసేటప్పుడు, మాలిష్ చేసేటప్పుడు ముక్కులో చెవిలో ఆయిల్ వేస్తూ ఉంటారు. That is also not good practice. Oil ముక్కులో వేయడం వల్ల అది ఊపిరితిత్తులకు వెళ్ళిపోయి లైపోయిడ్ న్యూమోనియా అంటారు, లిపిడ్ న్యూమోనియా వచ్చే అవకాశం, న్యూమోనియా వచ్చే అవకాశం ఉంటుంది. So that should be avoided. Other misconceptions, baby పుట్టగానే స్నానం చేపించాలి. బేబీ పుట్టగానే స్నానం చేపించద్దండి, బేబీస్ హైపోథెర్మియా వెళ్ళిపోతారు. అలాగే బేబీకి ఎప్పుడు స్నానం చేపించాలి అంటే బొడ్డు కార్డ్, మనం కార్డ్ క్లాంప్ చేస్తారు కదా, బొడ్డు కార్డ్ అనేది క్లాంప్, ఆ స్టంప్ అనేది ఊడిపోయి ఎండిపోయి డ్రై అయ్యాకనే స్నానం చేపించాలి. అప్పటి వరకు బేబీని వైప్స్ తో తుడుస్తూ ఉండాలి. వెట్ అయితే బొడ్డు ద్వారా ఇన్ఫెక్షన్ వచ్చే రిస్క్ కూడా ఉంటుంది. బొడ్డుకి అలాగే ఏదో ఒక ఆయింట్మెంట్స్ కానీ పౌడర్ కానీ వేస్తూ ఉంటారు. అది that is also wrong practice. Babies కి పాలతో పాటు ఇంకా దాహం వేస్తుంది, నీరు ఇద్దాం అనుకుంటారు. సో బేబీస్కి the best milk is breast milk. అందులో కావాల్సిన వాటర్ కానీ వాళ్ళ న్యూట్రిషన్ కానీ అన్ని సమపాలలో ఉంటాయి, వేరే ఏది ఇవ్వనవసరం లేదు. కొంతమంది బేబీస్కి ప్రతిసారి ఏడ్చిన ప్రతిదీ ఆకలి అనుకుంటారు, కానీ బేబీస్ ఏడవడానికి చాలా రకాల కారణాలు ఉంటాయి. So the only language babies know is crying. So ప్రతి దానికి వాళ్ళు ఏడుస్తారు. ముక్కు బ్లాక్ అయినా ఏడుస్తారు, చెవు నొప్పున ఏడుస్తారు, ఆకలి అయినా ఏడుస్తారు, కడుపు నొచ్చినా ఏడుస్తారు, ముక్కు బ్లాక్ అయినా ఏడుస్తారు, మోషన్ పోయినా ఏడుస్తారు, మోషన్ వచ్చా ఏడుస్తారు. So everything, each and everything మనం పైనుంచి కింద దాకా రూల్ అవుట్ చేసుకుంటూ ఉండాలి. అలానే ప్రతిదీ వాళ్ళ ప్రతి ఏడవడం అనేది it's not for hungry.